ఫ్రెండ్స్, శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే కలుపు తీస్తున్నాను. మట్టి బాగా లోతు తీసి మట్టిని లూజ్ చేసి పాలకూర విత్తనాలు, బెండకాయ విత్తనాలు అయితే వేయాలనుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. అది తీస్తూ ఉంటే మాత్రము బాడీ మొత్తం వణుకుతూ ఉంది ఫ్రెండ్స్. అంటే వీక్ అయిపోయింది అనమాట మనిషిని, ఏమాత్రం బలం లేదు. బాగా దాంతో చెక్కాను. తర్వాత లోతు లోతుగా ఉన్నట్టు గడ్డపారతో చెక్కాను. చెక్కి చేసి మొత్తం మట్టి మొత్తం లూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇంటికాడ ఉంటే ఏదో ఒక పని చేసుకుంటాను కదా ఫ్రెండ్స్, నేనైతే ఖాళీగా ఉండను. మొన్న మన అనురాధ అమ్మ, అనురాధమ్మ కాదు, అమ్మమ్మ నారాయణమ్మ ఛానల్ ఆమె చెప్పింది, అమ్మ చెప్పింది, మస్తు ప్లేస్ ఉంది కదా అరుణ, వేసుకోవచ్చు కదా అని చెప్పేసి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే విత్తనాలు నేను రోజు చూసుకులేని, ఈరోజు నా ఫేస్ చూసుకుంటే నేను కూడా ఒక అమ్మమ్మ నాయనమ్మలాగా అయిపోయాను ఫ్రెండ్స్. ఎందుకో మొత్తం ఫేస్ అంతా మారిపోయింది, ముడతలుగా పడిపోయింది. ఎందుకని నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. టెన్షన్స్ ఉంటే ఇలానే అవుతామా మనుషులం, నాకైతే అర్థం కాలేదు. చాలా ఘోరంగా అయితే అయ్యాను. నేను లైవ్లో చూసుకున్నాను ఫేస్ నాది. వామ్మో, ఎందుకు ఇంత అసలు. మా అక్క వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నేను నాలుగో ఆమెను. వాళ్ళ బాడీలో రాని చేంజ్ నా ఫేస్లో వచ్చేసింది. ఎందుకని అంటే మొత్తము థమ్స్అప్ మహత్యమే అని అనుకుంటున్నాను. నేను కూల్ డ్రింక్ తాగుతాను కదా, ఆ కూల్ డ్రింక్ వల్లనే ఎఫెక్ట్ పడినట్లు ఉంది నా ఫేస్ మొత్తం ఎముకలు కనబడుతున్నాయి. మనిషిని అయితే లావయ్యాను కానీ అన్నీ ఎముకలే కనబడుతున్నాయి ముఖం మీద, చేతులలో. మీకు జోక్గా అనిపించచ్చు, అంటే కూల్ డ్రింక్ వల్ల ఎన్ని ఎఫెక్ట్లు ఉన్నాయన్నమాట. మీ దగ్గర ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ముఖం అంతా జారినట్లు అయింది. నా ఏజ్ ఏమి ఎక్కువ కాదు, నా పిల్లలకు చిన్న ఏజ్లో పెళ్లి చేశాను. నాది ఇంకా మా ముగ్గురు అక్క వాళ్ళ ఫేస్లో ఇంకా గ్లో తగ్గలేదు. నేను అప్పుడే ముసలామెలాగా కనబడుతున్నాను ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏం లేదో అర్థమవుతలేదు. విత్తనాలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. గడ్డపారతో తవ్వుకున్నాను బాగా. అసలు అట్లా వంగబడి వేస్తుంటే బాడీ అనేది వణుకుతుంది. అంటే చలికి కాదండి, వీక్ వీక్ అయ్యి మనుషులని ఎక్కడ పాట అక్కడ వణుకుతుంది. విత్తనాలు అయితే కట్ చేసుకుంటున్నాను, మట్టిలో మొత్తం లూజ్ చేసుకున్నాను. అంటే కరెక్ట్ ఫుడ్ లేదు, కరెక్ట్ నిద్ర లేదు, మనిషికి మొత్తం టెన్షన్సే. ఆ టెన్షన్స్ వల్ల నేను ఇలా అయిపోయాను చూడండి ఫ్రెండ్స్. ఎన్నున్నా ఏం లేకున్నా కానీ మనిషికి టెన్షన్స్ ఉండకూడదు. కడుపు నిండా తిండి ఉండాలి, కంటి నిండా నిద్ర ఉండాలి ఫ్రెండ్స్. నాకైతే ఇదే అయిపోయింది.
మా ఆయన ప్రశాంతంగా మంచిగా చూసుకున్నా కానీ నాకు కంటి నిండా నిద్ర లేదు మెంటల్ టెన్షన్స్ వల్ల. విత్తనాలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చేత కాకున్నా కానీ తిప్పలు పడుతున్నాను. మా ఆయన ఏం కోట్లు కూడా పెడతావా దాంట్లో నల్ల దాంట్లో ఏం పని చేస్తున్నావు చేతగానప్పుడు అంటున్నాడు. కాకపోతే నాకు మనశ్శాంతి లేదు కదా, కాస్త గార్డెన్లోకి వెళ్తే నాకు కాస్త మనశ్శాంతిగా అనిపిస్తుంది. కానీ ఆ పని అయితే చేయలేకపోతున్నాను. ఈరోజు నాకు కట్టెల పొయ్యి దగ్గరికి కూడా మార్నింగ్ ఒకటే వెళ్ళానండి, మళ్ళీ నెక్స్ట్ వెళ్ళలేదు. చేపల కర్రీ కూడా ఇంట్లోనే చేశాను. ఏమాత్రం చేతనవ్వడం లేదు, మళ్ళీ స్టార్ట్ అయింది నాకు. ఆలస్యంతోనే సరిపోతుంది. బెండ మొక్కలు, పాలకూర మొక్కలు వేసుకుంటున్నాను. ఎన్ని రోజులకు వస్తాయి నాకైతే తెలియదు, నేనైతే వేసుకుంటున్నాను. మట్టి లూజ్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంట్లో ఉంటే ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను చూడండి ఫ్రెండ్స్. నేను షాప్లో గిరాకులు కూడా బాగా తగ్గాయి ఫ్రెండ్స్, అసలు ఎందుకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇంకా మగ నైట్ గాను వంట చేయబుద్ధి కాదు చూడు, ఇంకా పానం ఏందో అదో రకంగా ఉంటుంది. చిక్కుడు చిటుకు గమేజన్ అయితే కొట్టాము ఫ్రెండ్స్ మేము. ఇంకా అరిటాకులు చూడు అంతంత పెద్దగా అయినాయి, ఎందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పేసి ఆకులను కట్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు కట్ చేసుకొని తింటూ ఉంటాము, అన్నం పెట్టుకొని తింటూ ఉంటాము. బెండకాయ విత్తనాలు అయిపోయినప్పుడు పాలకూర వేస్తున్నాను ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత తీసి అక్కడక్కడ వేస్తాను ఫ్రెండ్స్. నాకైతే బాగా చేతనవ్వలేదు, చేతనైన కాడికి వేసిన. ఒక ఏమంటారు 10 మూరలంత ప్లేస్ తీసుకొని వేసేసాను ఫ్రెండ్స్. అవి నాకు ఫీట్లు అన్నికే రాదు, ఏమన్నికే రాదు. వేసిన బాగానే ఓ 2-3 మీటర్ల ప్లేస్ అంతా తీసుకొని వేసాను. ఆడికి నీళ్ళు పట్టాను బాగా, పైప్తో నీళ్ళు పట్టి 2-3 గంటలు నాననిచ్చి తర్వాత చిన్న మన పటాష్ లాగా ఉంటుంది దాంతో అంతా గడ్డి ఇట్లా తవ్వి తవ్వి తీసాను. రాని కాడ గడపారతో తీసాను. ఇంకా తమలపాకు చెట్టు కూడా 3 తొట్లు తీసుకొచ్చిండు ఆయన, దానిలో వేయాలి. తొట్లులో మట్టి నింపియాలి. కానీ పందికొక్కులు తవ్వుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ పందికొక్కులకి ఏం మందు పెట్టాలో అర్థమవుతలేదు. ఇన్ని ఇబ్బందులలో ఇంటి ఈఎంఐ పెండింగ్ పడింది. అసలు ఏం నెత్తి వారతలేదు మనుషులకి.
ఇన్ని టెన్షన్స్, ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు మధ్యతరగతి వాళ్ళకి ఒకటేనా, అందరి జీవితాల్లో ఉంటాయా అని అనిపిస్తుంది. ఏం జీవితాలు రా దేవుడా. నెలగాను ఇంటికి కిరాయిలు, ఈఎంఐలు, చిట్టీలు, కరెంటు బిల్లులు, షాప్ కిరాయిలు, ఇంటి సరుకులు, ఇన్ని టెన్షన్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలతో వల్ల నాకు కాస్త మనీ వస్తే నాకు హెల్ప్ అవుతుందని చాలా కష్టపడుతున్నాను. కానీ నా వీడియోస్ ఎవరు చూడడం లేదు ఫ్రెండ్స్. అంత ఓన్ కంటెంట్తోనే తీస్తున్నాను. అప్పుడప్పుడు ఎప్పుడన్నా కొంచెం మూడ్ మంచిగా ఉంటే ఓ 2-3 పాటలు పెట్టుకుంటున్నాను. మొత్తం ఓన్ కంటెంటే నేను తీసేది. పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి నేను ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను. హెల్త్ బాగుంటుంది, మనుషులు కూడా ఆరోగ్యంగా ఉంటాము. బయట పోయి జోలి పెడితే వాళ్ళ జోలి వీళ్ళ జోలి చాడీలు చెప్పుకోవడం సరిపోతుంది ఆడవాళ్ళకి. అందుకోసం నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా అయితే ఉన్నాను. ఫ్యామిలీ వల్ల ప్రశాంతత లేదు కానీ యూట్యూబ్ వల్ల అయితే ప్రశాంతత ఉంది. నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. గార్డెన్ పనులు, వంట పనులు, ఆ పనులు ఈ పనులు, ఎప్పుడు ఇదే నా లోకం, నా ప్రపంచం. మా ఆయన కొండి పెడుతూ ఉంటాను, షాప్ చూసుకుంటుంటాను, గార్డెన్ చూసుకుంటుంటాను. అంతే. నిన్న సాయంత్రం కూరగాయలు తెచ్చుకున్నాను. ఇంత మట్టి ప్లేస్లో వేసాను చూడండి. అంగో అదంతా మట్టి నీటి చేసుకొని వేసుకున్నా. మిరప తోటకి వేసుకున్నాను. మిరప తోట ఒక 4 సార్లు పోసుకున్నాను. 4 సార్లు ఒక్కొక్క సార్లుకు ఒక 20-20 చెట్లు ఉంటాయి. బాగా పండాలి కానీ మంచిగానే ఉంటాయి. ఏమో తోటకూర ఒక మెంతెం కూర 20 రూపాయల మెంత్యాలు వేసుకున్నా. ఇంకా తోటకూర వేసుకున్న ఆడో చెట్టు ఆడో చెట్టు. కాకరకాయ చెట్టు, బచ్చల కూర చెట్టు కొన్ని కొన్ని వేసుకున్నాను నాకు ఇంట్లోకి ఉపయోగం వచ్చేటివన్నీ. చిక్కుడు చెట్టుకైతే గమేసన్ వేసానండి, నిన్న వేసిండు మా ఆయన వేసిండు. మంచిగా కాసే టైంలో పురుగు పట్టింది. ఏదైనా అంతే కదా, చేతికొచ్చే టైంకి ఇది అయిపోతుంది కదా. అరటి ఆకులు చూడండి. ఈసారి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి అరటి చెట్లను అయితే.
ఇదో రకం అదో రకం అండి. ఇది దవనమా మర్బమా ఏదో చామంతి పూల లాగా ఉంటుంది. ఇది తోటకూర. ఈ కరివేపాకు చెట్లు అయితే మా తమ్ముని అడగాలి, ఇది పోయినట్లుంది, బతికిలేదు. మళ్ళీ ఓ 4 తీసుకురామని చెప్పాలి. ఈయన దానిలో తెచ్చుకుందాంలే అంటున్నాడు నర్సరీలో. ఎందుకు మా ఇంట్లోనే దండిగా ఉన్నాయి కదా, మా నాన్న వాళ్ళ ఇంటికాడ ఆడ తెప్పించుకుందాంలే అని చెప్పేసాను నేను. తమలపాకు చెట్టు ఇది చిన్నది ఆకులది ఉంది, పెద్ద పెద్ద ఆకులది తెచ్చుకోవాలి. వేసి బాగానే చాలా రోజులే అయింది. విత్తనాలు ఎన్ని రోజులకు వస్తాయండి వేసినాక నాకైతే తెలియదు, ఫస్ట్ టైం వేసాను నేను. నీళ్ళైతే నిండిపోయింది, మడి నిండిపోయింది మొత్తము. అవన్నీ మిరపనార్లే. అక్కడ శంకుపూల చెట్టు, బచ్చల కూర చెట్టు. ఈ నీళ్ళు పట్టి పట్టి మొత్తము పందికొక్కులు తవ్వుతున్నాయి. లాస్ట్కి మళ్ళీ పందికొక్కులు వస్తున్నాయి. మస్తు తోటలో మస్తు బొక్కలు పెట్టినాయి. అర్థం అవడం లేదు, ఏదో ఒకటి వస్తుంది చూడండి. పందికొక్కులకి ఏం చేయాలో చిటికా చెప్పండి ఫ్రెండ్స్, చెల్లెళ్ళు, అక్కలు. పూర్తి వీడియో చూడండి, నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, కష్టపడుతున్న వాళ్ళకి. దేవుడు ఎంతవరకు తీసుకెళ్తాడో నన్ను చూడాలి. ఇంకా నాకు గూగుల్ పిన్ కూడా రాలేదు. ఇదేం చెట్టో తెలుసా మీకు? నాకైతే తెలియదు. ఊక వచ్చిందని అలాగే తీగ కట్టేశాను. ఏం చెట్టో కూడా తెలియదు నాకు. మీకు తెలిస్తే చెప్పండి. అక్కడ పందికొక్కులు తోమినాయి, పెద్ద గుంత. రోజు పందికొక్కుల గుంత పూడవనికైనా సరిపోయింది నాకు. అలసిపోయినట్లయినా నేను ఈరోజైతే మస్తు మెత్తగా అయిపోయినా. ఏది చేసినా పనే అండి. అది ఎక్కువ తీగలు ఎక్కువ ఎక్కువ అయ్యి మళ్ళీ బయటికి పోతావేమో, బయటికి పోనట్లు చూసుకోవాలి. టేబుల్ రాజా. ఇంతకుముందు ఉండిలో పైసలు వేసుకునేదాన్ని. 3 నెలలు అవుతుంది ఉండిలో లేవు, తొట్టిలో లేవు, ఏ దానిలో లేవు, ఇంట్లో లేవు, తినడానికి వెళ్ళడం లేదు. 3 నెలలు అవుతుంది. మళ్ళీ టైట్ పొజిషన్ స్టార్ట్ అయింది. ఆ ఉండీలు పలగొట్టి ఇట్లా పైన కాడికి తీసి మళ్ళీ చెట్లు వేసుకునేదాన్ని. రెండే ఉండీలు ఉన్నాయి చూడు. ఇది మనీ ప్లాంట్ చెట్టు. అప్పుడే చలి వచ్చేసింది.